సంసోను దేవుని యొక్క అభిషేకం కలిగినటువంటి వాడు, నాజీరు చేయబడినటువంటి వ్యక్తి, ఒక ప్రత్యేకించబడినటువంటి వాడు సంసోను. అతని పుట్టుకలో, అతని జీవితం అంతా దేవునికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక ఉన్నది. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి వారు అందరి ఎడల కూడా దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. That is true, అది సత్యం. అదర్వైజ్ మనము దేవుని సన్నిధిలో ఈరోజు ఉండము. నన్ను చెప్పనివ్వండి ఒక మాట మీతో, దేవుడు చెప్పమన్నాడు, నీ ఎడల దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. అది నువ్వు అవునన్నా నువ్వు కాదన్నా. ఇక్కడ ఉన్నటువంటి వారందరి ఎడల, ఈ మాటలు ఆలకిస్తున్నటువంటి వారందరి ఎడల దేవునికి నా ఎడల నీ ఎడల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. సంసోను ఎడల దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక, అభిషేకం కలిగినటువంటి వాడు. ఎక్కడికి వెళ్ళినను దేవుని పక్షమై ఉండి శూర కార్యములను జరిగించాడు. ఎందరు ఫిలిష్తీయులు తన ఎదుటకు వచ్చినను ఎవరు కూడా నిలవబడలేకపోయారు, ఎవరు కూడా జయించలేకపోయారు. కానీ అలాంటి సంసోనండి, అలాంటి సంసోను ఒక స్త్రీ చేతిలో పడి, అలాంటి సంసోను, అభిషేకం కలిగినటువంటి సంసోను ఒక స్త్రీ చేతిలో ఎలా అయ్యాడంటే ఒక బందీగా అయిపోయాడు, ఒక బందీగా మారిపోయాడు. ఏమంటే ఎలా అంటే, తల మీద మాత్రం అభిషేకం ఉంది, తల మీద ఏముంది, కానీ గుండెల్లో ఎవరున్నారు? డెలీలా. తల మీద అభిషేకం, కానీ గుండెలో చూడండి, ఈ రోజుల్లో చాలా మంది ఒక ప్రత్యేకమైన ప్రణాళికలో ఉన్న మనం, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనం, తల మీద అభిషేకం ఉన్నది, కానీ గుండెలలో డెలీలా ఉంటాయి. అంటే I mean ఉండవలసినటువంటి వ్యక్తి లేడు అక్కడ. ఏదో ఎవరో నీ ఎడల దేవునికంటూ ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంటే, నీ మీద అభిషేకం ఉంటే, దేవుడే నీ ఎడల ఒక ఆలోచన కలిగి ఉంటే, కానీ నీ గుండెలలో ఇంకా మరెవరో, మరేదో ఆలోచన.
దేవునికి ఇష్టం లేనిది. మనమందరం కూడా దేవునికి ఇష్టం లేనిది మన హృదయంలో ఏమున్నా ఈరోజు సరి చేసుకుని వెళుద్దాము గాక. ఆమేన్. ఎందుకంటే మనం అభిషేకం కలిగినటువంటి వారం, దేవుని ప్రణాళికలో ఉన్నవారం, దేవుని కొరకు ఏర్పరచబడినటువంటి వారం. దేవుడు నీ ఎడల ఒక మంచి ఆలోచన ఉంటే దేవుడు నిన్నే నీ కుటుంబంలో ఎందుకు ఎన్నుకున్నాడో తెలుసా? నీ ద్వారా అనేక మందిని రక్షించడానికి. హల్లెలూయా. దేవుడు సంసోను ఎందుకు ఎన్నుకున్నాడో తెలుసా? సంసోను ద్వారా ఇజ్రాయేలీలను నడిపించాలని న్యాయాధిపతిగా. సంసోను దేవుని పక్షమయ్యుండి న్యాయము తీర్చాలని ఇజ్రాయేలీలకు. కానీ తల మీద అభిషేకం ఉన్నది కానీ గుండెలలో డెలీలాని పెట్టుకుని ఈ రోజుల్లో మనం కూడా చాలాసార్లు దేవుని ప్రణాళికలో ఉన్నవాడవని తెలుసు, దేవుడంటే నీకు కూడా ఇష్టమే కదా, ఇష్టమే. దేవుడంటే మనకి ఇష్టమే, నీకు కూడా ఇష్టమే. కానీ కొన్ని మన జీవితంలో, కొన్ని మన హృదయంలో దేవునికి కానివి, దేవునికి ఇష్టములేనిది ఏదో మన జీవితంలో ఉన్నది. దానిని వెలికి తీసి ఈరోజు సంపూర్ణంగా దేవుడు విడుదల చేయబోతున్నాడు. హల్లెలూయా. చూడండి, డెలీలా చెప్పింది, నిన్ను ఎలా మేము బంధించాలి, నిన్ను ఎలా పట్టుకోవాలి, నిన్ను ఎలా నేను బంధించగలను అని అంటే ఒక ట్రిక్ చెప్పాడు సంసోను. ఒక ట్రిక్ చెప్పాడు డెలీలాకి. ఏమని చెప్పాడంటే, అమ్మా, ఇప్పటి వరకు ఒక వాడనటువంటి ఒక తాడుతో గనక నన్ను కట్టేస్తే, ఈ సంసోను చెప్తున్నాడు ఆమెతో, ఇప్పటి వరకు ఉపయోగించినటువంటి ఒక పేనినటువంటి ఒక క్రొత్త తాడుతో గనుక నన్ను కట్టేస్తే నా బలమంతా పోతుంది, నా బలమంతా వెళ్ళిపోతుంది. ఒకసారి ఆ మాటలు చదువుకుందాం మనం. న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము, పేజ్ నెంబర్ 213, పేజ్ నెంబర్ 213. ఎందుకంటే చాలా తక్కువ తీస్తారు కాబట్టి మీ పేజీలు నలగవు నాకు తెలుసు, అందుకని నేను చెప్తూ ఉన్నాను. పేజీ నెంబర్ కూడా, పేజీ నెంబర్ 213. న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 12వ వచనం. అంతటా ఆ 11వ వచనం చదువుదాం. అతడు పేనిన తరువాత పనికి పెట్టని క్రొత్త తాళ్లతో నన్ను బాగుగా బంధించిన ఎడల నేను బలహీనుడనై సామాన్య మనుషులలో ఒకని వలె అవుదునని ఆమెతో చెప్పెను. ఒక ట్రిక్ చెప్తున్నాడు. ఇప్పటి వరకు బంధించినటువంటి, ఇప్పటి వరకు యూజ్ అయినటువంటి ఒక తాడుతో మీరు నన్ను బంధించాలి.
అవకాశాన్ని ఇస్తున్నాడు అపవాదికి, ట్రిక్స్ చెప్తున్నాడు. ఈ రోజుల్లో చాలా మంది మనం కూడా కొత్త కొత్త విషయాలలో దేవునికి కాక అపవాదికి అవకాశాలు. అక్కడ రాయబడినటువంటి విషయం మీద క్రొత్త తాళ్లతో ఆమె బంధించినట్లుగా 12వ అధ్యాయంలో 12వ వచనంలో ఉండి చదువుదాం ఇప్పుడు. అంతటా దెలీలా పేనబడిన క్రొత్త తాళ్లను తీసుకొని వాటితో అతన్ని బంధించి, దేటితో బంధించిందంట? క్రొత్త తాళ్లతో బంధించింది. చూడండి, సంసోను ఇప్పుడు క్రొత్త తాళ్లతో బంధించబడినాడు. ఈ రోజుల్లో మనం కూడా కొన్ని కొన్ని కొత్త విషయాలకు బందీ అయిపోయాం. కొత్త మనుషులు, కొత్త ఆలోచనలు, కొత్త సంబంధాలు. చూడండి, నీ మీద దేవునికి అభిషేకము, దేవుని యొక్క అభిషేకం ఉన్నది, దేవుని యొక్క ఆలోచన ఉన్నది, దేవుని యొక్క ప్రణాళిక ఉన్నది. అయితే నీవే అవకాశాన్ని ఇస్తున్నావు అపవాదికి. క్రొత్త క్రొత్తవి, కొత్త కొత్త రిలేషన్స్, క్రొత్త కొత్త ఫ్రెండ్షిప్. చూడండి, నీవు దీవింపబడాలి అని అంటే, నీవు దీవింపబడాలి అని అంటే ఈ లోక సంబంధమైనటువంటి ప్రతి ఫ్రెండ్షిప్ని ఎప్పుడైతే నీవు వదులుకొనగలుగుతావో ఖచ్చితంగా దేవుడు నీ పక్షమై ఉండి కార్యం చేస్తాడు. హల్లెలూయా. ఇంకా కూడా ఏం చేస్తాడు? కొత్త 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 రిలేషన్స్, కొత్త కొత్త ఆలోచనలు, క్రొత్త తాళ్లతో బంధించిందంట. ఈరోజు నిన్ను కూడా అపవాది ఏ కొత్త దానితో బంధిస్తుందో చూడండి. మార్కెట్లోకి కొత్త ఫోన్ వచ్చిందంటే ఈడి గుండె ఎంత ఫాస్ట్ కొట్టిద్దంటే ఇంకా అది కొన్నిందాక ఇంకంతే. క్రొత్తది కావాలి. కొత్త డిజైన్ ఉన్నటువంటి శారీ పొరపాటుకు చూస్తే అది కొన్నదాకా ఇంకా పొరపాటుకి ఆమె నిద్రపోదు, వాళ్ళ ఆయన్ని కూడా నిద్రపోనీదు. క్రొత్తది లేరా? ఉన్నారు. క్రొత్తదే. చూడండి, నీవు నీ జీవితంలో ఏది కొత్త కొత్త విషయాల కొరకు నీ హృదయం బంధించబడిందో, క్రొత్త సంబంధాలు, క్రొత్త ఆలోచనలు, బాగుపడాలన్న ఆలోచన ఉండదు. క్రొత్తయే. ఈ క్రొత్త కొత్త ఎలా ఉండిద్దనంటే పక్కనోడు మొబైల్ చూడలేడు, అంత గొప్ప గొప్పగా సంబంధాలు పెట్టుకుంటారు. నా ఫోన్ ఎవరైనా తీసుకోవచ్చు, ఏదైనా చూసుకోవచ్చు, I don't have any problem. ఇవ్వగలుగుతావా నీ ఫోను? నీ వాట్సాప్ డిస్ప్లే నాది తీసుకోండి, no problem, you can use it, I don't have anything.
ఎన్ని లాకులు ఉంటాయో, పైన ఒక లాకు, లోపల ఒక లాకు, ఇంకొక వెళ్ళే కొంది అది ఎట్లా ఉండేది, ద్వారాలు తెరవబడినట్లుగా వెళ్తామన్నమాట మనం. ద్వారాలు తెరవబడతాయి, 1 2 3, వెళ్ళేపాటికి 10 నిమిషాలు అయ్యిద్ది. ఇంకా అరే ఇన్ని ఎందుకురా నీకు, అంతేమున్నది? కొత్త కాంటాక్ట్ వచ్చింది. ఏమొచ్చింది? కొత్తది వచ్చింది. కొత్త దాని చేత బంధింపబడ్డాడు అయ్యగారు. ఏం చేస్తాం మళ్ళీ? ఫోన్ వచ్చిందానికి ఇక్కడ మాట్లాడు, అటు వెళ్ళిపోతాడు. ఇంకా ఆ చెట్టు పుట్టలు ఆ కరెంటు స్తంభాలు ఎక్కేస్తా ఉంటాడు. ఇంకా ఎందుకు? కొత్త కాంటాక్ట్. చూడండి, నీ ఎడల దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంటే, నీవేమో నేనేమో ఏదో కొత్తది. బంధించబడ్డాడు, బంధించబడ్డాడు సంసోను. నీవు నేను కూడా ఏ క్రొత్త విషయాలలో, ఏ కొత్త సంబంధం అను అనుకుంటున్నావో, ఏది కొత్త ఫ్రెండ్ అను అనుకుంటున్నావో, చూడండి, ఆత్మ సంబంధమైనటువంటి స్నేహితులని మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. మన జీవితాలు బాగుపడాలి అని అంటే, మన జీవితాలు బాగుపడాలి అని అంటే నువ్వు కలిగి ఉండవలసింది స్పిరిచువల్ ఫ్రెండ్స్. స్పిరిచువల్ ఫ్రెండ్స్ కావాలి. ఈ రోజుల్లో స్పిరిచువల్ ఫ్రెండ్స్ మాత్రం ఆదివారం మెయింటైన్ చేస్తాం, మిగిలిన 6 రోజులు మాత్రం ఆ లిస్ట్ ఉండిద్ది, పెద్ద లిస్ట్ ఉండిద్ది, వాళ్ళని మెయింటైన్ చేస్తాం. చూడండి, దేవుడు మనల్ని దీవించులాగన ఏ విషయంలో నువ్వు బంధించబడ్డావో, సంసోను బంధింపబడ్డాడు. కొంతమంది అంటండి, ఏదో ఒక గూగుల్ ప్లే వాడు ఒక స్టాటిస్టిక్స్ రిలీజ్ చేశాడు, కొత్త యాప్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి 75% పీపుల్ సెర్చ్ చేస్తారంట రోజుకొచ్చి. కొత్త యాప్స్ ఏదో ఉన్నది, కొత్త యాప్స్ కోసం 75% పీపుల్ సెర్చ్ చేస్తారంట గూగుల్ ప్లేలో. నేను ఆ ఫోన్ అప్పుడు ఇన్స్టాల్ చేయటం మధ్యలో ఒక్కటి కొత్తది కూడా నేనేం ఇన్స్టాల్ చేయలే, నాకేం అవసరం ఉండదు. ఇంకా ఏదో కొత్తది, ఇంకా ఏదో చేయాలి. స్టాటిస్టిక్స్ చూడండి, అంటే కొత్త టెక్నాలజీ లేకపోతే కొత్త విషయాన్ని నేర్చుకోవద్దని నా విషయం కాదు. కానీ నువ్వు ఏదైతే కొత్త దానికై వెళుతున్నావో, నువ్వు పవిత్రపరచబడుతున్నావా అపవిత్రపరచబడుతున్నావా అన్నదే మ్యాటర్ అయి ఉన్నది. హల్లెలూయా. దాని ద్వారా నీవు పవిత్రపరచబడుతున్నావా?
క్రొత్త తాళ్లతో బంధించింది సుమి, లేవలేకపోతున్నాడు. ఎప్పుడైతే అతని మీద ఉన్నటువంటి అభిషేకం ఇంకా పనిచేస్తూ ఉన్నది కనుక, చూడండి, అతని మీద ఉన్నటువంటి అభిషేకం ఇంకా పనిచేస్తూ ఉన్నది కనుక ఆ క్రొత్త తాళ్లను ఆ అభిషేకము తెంచి వేసేసింది. హల్లెలూయా! అతనిలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ, అతని కలిగి ఉన్నటువంటి అభిషేకం, అతని కలిగినటువంటి దేవుడు ఆ క్రొత్త తాళ్లను కూడా తెంచేసింది. ఈరోజు నీవు కూడా ఒకవేళ నీకు విడుదల కావాలని ఆశపడితే నువ్వు రైట్ ప్లేస్లో ఉన్నావు. ఏదైతే ఆ కొత్త విషయాలు, ఇంకొకటి పాతదే కాదు, కొత్త ఏదైనా కూడా కావచ్చు, నువ్వు బంధింపబడినటువంటి స్థితిలో ఉంటే విడుదల కావాలని కోరితే you are in the right place. నువ్వు కరెక్ట్ ప్లేస్లోనే ఉన్నావు, నువ్వు కరెక్ట్ ప్లేస్లో ఉన్నావు. అతనిలో ఉన్నటువంటి అభిషేకం క్రొత్త తాళ్లతో బంధించినప్పటికీ సంసోను మీద ఉన్నటువంటి అభిషేకం ఆ క్రొత్త తాళ్ల నుంచి అతనికి గొప్ప విడుదల చేసింది. హల్లెలూయా! ఈరోజు నీవు కూడా ఏ విషయంలో నీవు బంధింపబడ్డావో ఆ విషయంలో విడుదల కావాలి అని నీవు గనక కోరితే తప్పక అక్కడ దేవుడు గొప్ప విడుదల చేయునుగాక. ఆమేన్. వచ్చి లేపిందంట, త్వర త్వరగా వచ్చి తాళ్లతో కట్టేసేసి, అయా ఫిలిష్తీయులు వస్తున్నారు అని అంటే ఏమైంది? చిన్న నూలు పోగులు తెగిపోయినట్లుగా ఆ తాళ్ళన్నీ కూడా తెగిపోయినాయి. ఎందుకని? కారణం అభిషేకం, అతడు కలిగినటువంటి దేవుడు. ఒకవేళ నీవు కూడా నీ పాపము లేకపోతే నీ బంధకం ఎంత లోతులలో ఉన్న పర్లేదు, ఎంత కఠినమైనవి అని పర్లేదు, నువ్వు రైట్ ప్లేస్లో ఉన్నావు. విడుదల కావాలని కోరావా, తప్పక అవన్నీ ఒక నూలు పోగులు వలె తెగిపోవును గాక. ఆమేన్. ఆనాడు సంసోను కలిగినటువంటి దేవుడే నీ దేవుడు అయి ఉన్నాడు. ఆయనలో మార్పు లేదు సుమి, ఆయనలో మార్పు లేదు, ఆయన ఆలోచనలలో మార్పు లేదు, ఆయన చేసే క్రియలలో మార్పు లేదు. నీకు ఇష్టం ఉండాలి కానీ విడుదల కావాలని, నీవు ఆశ కలిగి ఉండాలి కానీ విడుదల కావాలని దేవుడు తప్పక అక్కడ గొప్ప విడుదలను దేవుడు చేస్తున్నటువంటి వాడు. నువ్వు ఏ విషయంలో విడుదల కావాలని కోరుతున్నావో ఆ విషయంలో దేవుని యొక్క కృపను కోరు. ఖచ్చితంగా సంసోనికి ఇచ్చినటువంటి ఆ గొప్ప విడుదల నీకును నాకును దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.